మనతో ఇంద్రజిత్తు యుద్ధం చేస్తున్నాడు, ఇంద్రజిత్తుతో మనం పోరాడాలి. ఇంద్రజిత్తుతో మనం పోరాడి ఇంద్రజిత్తును ఓడించాలి, వధించాలి. అంతేగాని రాక్షస జాతిని మనం ఎందుకు సమూలంగా నిర్మూలన చేయాలి, రాక్షస జాతిని ఎందుకు చేయాలి, అంత ఆవేశం ఎందుకు అన్నాడు అని యుద్ధనీతిని రాముడు లక్ష్మణుడికి చెబుతాడు. అయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం పలాయమానం మత్తం వా నహంతుం త్వమిహార్హసి. లక్ష్మణ, గుర్తుపెట్టుకో, యుద్ధం అనేది ఎప్పుడు జీవితంలో ఎప్పుడు జరుగుతుందో తెలియదు. యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి యుద్ధభూమిలోకి వచ్చినవాడు. అయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం. యుద్ధం చేయలేక నువ్వు గనక యుద్ధం చేయాల్సి వస్తే, యుద్ధము చేయలేక బాగా బాధపడి నమస్కరించి పాదాల మీద పడి క్షమించమని వేడుకోమని వేడుకున్నవాడు ఎవడైతే ఉంటాడో వాడిని వదిలేయాలి. దాక్కుంటాడు భయంతో యుద్ధంలో, యుద్ధం చేయలేక ప్రాణభయం చేత దాగి ఉన్నవాడిని కూడా వెంటబడి చంపకూడదు. భయం చేత పారిపోయేవాడిని చంపకూడదు. శరణదొచ్చిన వాడిని చంపకూడదు. నమస్కరించి కాళ్ల మీద పడి నా ప్రాణాలు రక్షించండి అని శరణదొచ్చితే వాణ్ణి కూడా చంపకూడదు. అంతేకాదు, నిద్రమత్తులో ఉన్నవాడిని కూడా ప్రాణాలు తీయకూడదు. శత్రువైనా సరే ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తే ఆ యుద్ధంలోనే మనం కూడా పోరాడి ఆ యుద్ధంలో వాడిని ప్రాణాలు తీయాలి. ఇది యుద్ధనీతి. అలా అయితేనే యుద్ధం చేయాలి లక్ష్మణ అని చెప్పి ఈ ఇంద్రజిత్తు మీద మన యొక్క వేగవంతమైనవి పరాక్రమం కలిగినటువంటి బాణాలని ప్రయోగిద్దాం, ఈ ఇంద్రజిత్తును వధిద్దాం అన్నాడు రాముడు అని ఒక మాట రాముడు కూడా ఆవేశంగా అంటాడు. యద్వైష భూమిం విశతే దివం వా రసాతలం వా నభస్థలం వా ఏవం నిగూఢోపి మమాస్త్రదగ్ధః పతిష్యతే భూమితలే గతాసుః. లక్ష్మణ, నీకే కాదయ్యా కోపం ఆవేశం నాకు కూడా ఉంది ఈ మాయా ఇంద్రజిత్తు పైన. ఒకవేళ ఈ మాయా ఇంద్రజిత్తు గనక దొరకకుండా యుద్ధం చేస్తూ ఉంటే, ఒకవేళ భూమిలో ప్రవేశించిన యద్వైష భూమిం, ఇతడు గనక భూలో భూమి లోపలికి వెళ్ళి దాక్కున్నా సరే, విశతే దివం వా స్వర్గలోకానికి వెళ్ళి స్వర్గంలో దాక్కున్నా సరే, ఒకవేళ రసాతలం వాపి రసాతలానికి పాతాళంలోకి వెళ్ళి దాక్కున్నా సరే, స్వర్గానికి వెళ్ళినా పాతాళానికి వెళ్ళినా భూమిలో ఎక్కడ ఏ ప్రదేశంలో దాక్కున్నా నభస్.